నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం గురువు యొక్క రాశి మార్పు. గురుగ్రహం అంటే గ్రహాల్లో అత్యంత శుభగ్రహం, అత్యంత పెద్దదైన గ్రహం గురువు. ఈ సంవత్సరం ఫస్ట్ మే నుండి రాశి మారి వృషభ రాశిలో next year May twenty four వరకు సంచరిస్తాడు. దాదాపు పన్నెండు పన్నెండున్నర నెలల కాలం, పదమూడు నెలల కాలం సంచరిస్తాడు. సో ఈ గురువు యొక్క రాశి మార్పు మేషరాశి వారికి ఎలా ఉంటుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే షే లైక్ చేయండి, వీలైనంతమందితో షేర్ చేయండి. నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో గురువు వృషభ రాశిలోకి వచ్చినప్పుడు ముందుగా మేషరాశి వారికి మేషరాశి రీత్యా రెండవ స్థానంలోకి వస్తున్నాడు. సో ఈ రెండవ స్థానంలో గురువు చాలా చాలా శుభ ఫలితాలు ఇస్తాడు. చాలా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. మీ మాట తీరుకి గురుబ గురుబలం తోడవటం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విజయం సాధిస్తారు. తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేస్తారు, స్పెక్యులేషన్లో బాగా రాణిస్తారు. సో అంటే గురువు యొక్క దృష్టిలు అంటే గురువు ఐ ఐదవ స్థాన దృష్టి, తర్వాత తొమ్మిదవ స్థాన దృష్టి, రెండు గురువు రెండు దృష్టిలు ఉంటాయి. తర్వాత సప్తమం మీద కూడా దృష్టి ఉంటుంది. సో ఈ ఐదు తొమ్మిది స్థాన స్థానాల దృష్టిలు విశేషమైన శుభ ఫలితాలు ఇస్తాయి. అంటే గురువు ఉన్న రాశి కన్నా ఈ ఈ ఐదు తొమ్మిది స్థానాల దృష్టిల మీద ఏదైతే ఉందో ఈ దృష్టి వల్ల విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఆ స్థానాలకు సంబంధించిన ఫలితాలు చాలా వృద్ధి చెందుతాయి. సో ఇక్కడ గురువు యొక్క దృష్టి ఆరవ స్థానం మీద ఏర్పడుతుంది. ఆరవ స్థానం అనేసరికి శత్రురోగ రుణస్థానం. సో రుణాలు తీర్చివేయటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన రుణాలు కావాలనుకున్న వారికి నూతన రుణాలు లభిస్తాయి. తర్వాత శత్రువులు దాదాపు మీకు సరెండర్ అవుతారు.
కోర్టు కేసులకు సంబంధించిన వ్యవహారాలు సెటిల్మెంట్కి వస్తాయి. అంటే కోర్టులో ఏమున్నా కానీ బయట కానీ లోపల అంటే కోర్టు తీర్పుల ద్వారా కానీ సెటిల్మెంట్స్ బాగుంటాయి. వివాదాలు జగడాలకు దూరంగా ఉంటారు. వివాదాలు జగడాల్లో మీదే పైచేయి అవుతుంది. ఇంకా ఆరోగ్యం కుదుట పడుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్నవారు స్వస్థానానికి రావడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా గురువు యొక్క ఒక దృష్టి అష్టమ స్థానమే పడుతుంది. సో దీనివల్ల ఆయుష్ పెరుగుతుంది, అంటే ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆరోగ్యంలో చెప్పుకోదగ్గ మార్పు వచ్చి మీరు తీసుకునే జాగ్రత్తల వల్ల విశేషంగా ఆరోగ్యం బాగా పెరుగుతుంది. దీని ద్వారా ఆయుష్ పెరుగుతుంది. తర్వాత వారసత్వ ఆస్తులు కలిసి వస్తాయి. వారసత్వ ఆస్తులు అంటే ఇక్కడ తాతగారు ఆస్తులు కానీ ఇవన్నీ దాదాపు కలిసి రావటానికి వీలునామాల ద్వారా కానీ లేకపోతే మీకు ఒక గిఫ్ట్ ద్వారా కానీ రావటానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఇంకా పదవ స్థానం మీద గురుదృష్టి ఏర్పడుతుండటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే అద్భుతమైన రాజయోగం ఏర్పడుతుంది. ఒక నూతన ఉద్యోగం వస్తుంది. తర్వాత బాసులు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటారు. ప్రమోషన్, ఇంక్రిమెంట్, ఒక మంచి పదవి, అధికారం, తర్వాత మంచి అవార్డు, రివార్డు అందుకోవటానికి కావాల్సిన అద్భుతమైన పరిస్థితులు కలిసి వస్తాయి. సో మేషరాశి వారికి విశేషమైన శుభ ఫలితాలు రెండవ స్థాన గురువు వల్ల కలుగుతాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.